హుస్నాబాద్ మార్కెట్ యార్డులో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో విశాల సహకార పరపతి సంఘం లిమిటెడ్ వారిచే ఏర్పాటు చేసిన కందుల కొనుగోలు కేంద్రాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, vice chairman Banka Chandu, Koheda market committee chairman Nirmala Jayaraj పాల్గొన్నారు. దళారులకు కందులు అమ్మి రైతులు మోసపోవద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు.
సహకార సంఘం ఆధ్వర్యం లోపల స్థానిక మార్కెట్ యార్డులో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ ప్రాంత రైతులందరూ తాము పండించిన కందుల పంటను ఇక్కడికి తెచ్చి కనీస మద్దతు ధర అయినటువంటి క్వింటాల్కు ఎనిమిది వేల రూపాయల్ని పొంది ఎక్కడ మధ్య దళారులకు అమ్మకుండా వెంటనే ప్రభుత్వం తరఫున పేమెంట్ తీసుకునే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోబడుతోంది. కాబట్టి మధ్య దళారులకు అవకాశం లేకుండా పంట పండించిన రైతులు నేరుగా మార్కెట్ యార్డుకు వచ్చి సహకార సంఘం ఆధ్వర్యంలో, మార్కెట్ ఆధ్వర్యంలో ఈ రైతు మార్కెట్లో జరుగుతున్న ఈ కందుల కొనుగోలు కేంద్రంలో అందరూ తమ కందులను అమ్ముకోవాలని రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తాను. సహకార